ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికార పీఠం దక్కించుకునే దిశగా దూసుకు వెళ్తోంది. నారా చంద్రబాబు నాయుడు ఏపీ సీఎం, కాబోయే సీఎం. ఇక Telangana లో కూడా గతంలో డిసెంబర్లో ప్రజలు క్లియర్ మ్యాండేట్ ఇచ్చారు, కాంగ్రెస్ పార్టీ అక్కడ విజయం సాధించింది. ఇప్పుడు ఏపీలో కూడా సేమ్ టు సేమ్ అదే రిపీట్ అధికార మార్పిడి జరిగింది. మనం చూసుకున్నట్టయితే చంద్రబాబు నాయుడు శిష్యుడిగా చాలామంది రేవంత్ రెడ్డిని అంటూ ఉంటారు. ఇప్పుడు గురు శిష్యులు రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో సీఎంలుగా ఉన్నారు. భవిష్యత్ సమీకరణాలు ఎలా మారుతాయి అనుకుంటున్నారు?
ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ క్రితం మనం ఇదే వేదిక మీద ఒక చర్చ చేపట్టాం కార్తీక్, నీకు గుర్తుందో లేదో. ఎగ్జిట్ పోల్స్ గెలుపుకి ప్రామాణికం కాదు అని చెప్పుకున్నాం మనం. అక్కడ దాన్ని ఆ విశ్లేషణ మనం చేసింది ఈరోజు ఎంత వాస్తవానికి దగ్గరుందో అర్థం చేసుకోవచ్చు. ఇకపోతే ఆంధ్రప్రదేశ్లో కూటమి గెలుపు ఒక నూతన శకానికి శ్రీకారం చుట్టిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇది ఒక రకంగా అభివృద్ధికి సంక్షేమ పథకాలకి మధ్య తేడాని ప్రజలు గ్రహించి ఆ దిశగా ఓటు వేసిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఒక రకంగా అక్కడ ఏదైతే స్తబ్దుగా ఉన్న ప్రభుత్వ పరిపాలనకి చరమగీతం పాడి ఒక యాక్టివ్గా పనిచేసే ప్రభుత్వాన్ని అక్కడి ఏపీ ప్రజలు తెచ్చుకుంటున్న వాతావరణం కూడా చాలా క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తోంది.
ఎస్
ఇక ఆ విషయం పక్కన పెడితే ఇప్పుడు ఏపీలో మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేయబోతున్నారు. ఇక ఇక్కడ ఇంకొక కీలకం ఏంటంటే Telangana లో కూడా చంద్రబాబు శిష్యుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు.
రేవంత్ ఎస్
అంటే ఈ రెండు రాష్ట్రాలు పరస్పరం సహకారం చేసుకుంటూ ముందుకు వెళ్తాయా సమీప భవిష్యత్తులో అంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది కార్తీక్.
సార్, ప్రధానంగా నీటి పంపకాల సమస్య తెలుగు రాష్ట్రాల మధ్య ఉంది. కృష్ణా బోర్డు కూడా మధ్య ఎంటర్ అయింది, మీకు తెలిసిన విషయమే. ఈ నీటి సమస్యలు, పంపకాల విషయాలు ఇప్పుడు ఏమన్నా కాస్త సద్దుమణిగే పరిస్థితి కనిపిస్తుందా?
ఖచ్చితంగా ఒక నీటి సమస్యే కాదు కార్తీక్, విభజన చట్టంలోని తొమ్మిది పది ఈ ఆర్టికల్స్లో కూడా ఏదైతే చిక్కుముడిగా ఉన్న సమస్యలు అవుతున్నాయో ఈ యొక్క ఆమోదయోగ్యమైన వాతావరణంలో ఈ సమస్యలు పరిష్కరించబడతాయి అనే ఒక చర్చ కూడా జరుగుతోంది.
Yes
ఇక నీటి సమస్య కూడా ఏదైతే ఎక్కడైతే స్కేర్సిటీ ఉందో జెన్యున్గా అక్కడ ఆ కొరత ఉన్న నీటిని ఒక సహృదయంతో, ఒక విశాల హృదయంతో, ఎక్కడ తారతమ్యం లేకుండా, భేషజాలు లేకుండా, ఈగో లేకుండా పంపకాలు జరిగే అవకాశం అయితే ఉంది.
yes
ఎందుకంటే చంద్రబాబుకి ఉమ్మడి రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రి, పదమూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. ఎక్కడ లోటుపాట్లున్నాయి అనే విషయాలు ఆయనకు బాగా తెలుసు ఒక ముఖ్యమంత్రిగా.
yes yes
ఇక ఆయన స్కూల్ నుంచి వచ్చిన, ఆయన ప్రెమిసెస్ నుంచి వచ్చిన Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
yeah
so ఏ అంశాన్ని చంద్రబాబు దగ్గర ప్రస్తావించాలి, ఏ అంశాన్ని ప్రస్తావించకూడదు, దేనికి సరైన న్యాయం జరుగుతుంది అనేది ఇద్దరికీ బాగా తెలుసు. వీళ్ళిద్దరూ కూడా ఇందాక మీరు అన్నట్లు ఒక గిరీష్ గురు శిష్యుల అనుబంధంతో ముందుకు వెళ్ళి రెండు తెలుగు రాష్ట్రాలని ప్రగతి పథంలో నడిపిస్తారనడంలో ఎలాంటి సందేహం లేదు.
thank you sir.